పోరాటాలను, విరోధాలను తట్టుకుని నిలిచిన ఒక ఒప్పందం ఒక రాత్రిలోనే ధ్వంసమైంది. ఇండస్ వాటర్ ఒప్పందం ఆశకు చిహ్నం ఇప్పుడు ప్రమాదంలో. పాకిస్తాన్ మద్దతుతో జరిగిన పహల్గాం దాడి తరువాత భారత్ ఓ నిర్ణయానికి వచ్చింది. ఇది కేవలం నదుల గురించి కాదు, ఇది మన జీవనాధారం గురించి. చరిత్రను తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ 23న పహల్గాం తీవ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రా చరిత్రలో తొలిసారి ఇండస్ వాటర్ ఒప్పందాన్ని సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. 1960లో నెహ్రూ మరియు అయూబ్ ఖాన్ సంతకం చేసిన ఈ ఒప్పందం ప్రకారం భారతదేశానికి మూడు తూర్పు నదులు బియాస్, రవి, సుత్లజ్లపై పూర్తి నియంత్రణ లభించింది. వాటి ప్రవాహం సుమారు 30%. పాకిస్తాన్కు మూడు పడమటి నదులు ఇండస్, జీలం, చినాబ్లపై నియంత్రణ లభించింది. మొత్తం 70% ప్రవాహం. ఈ వివరణాత్మక ఒప్పందం కొన్ని దశాబ్దాలు యుద్ధాల మధ్య కూడా నిలిచింది. కానీ పహల్గాంలో జరిగిన దారుణమైన తీవ్రవాద దాడి తర్వాత ఈ నమ్మకానికి చీలిక ఏర్పడింది. ఇండస్ నదులు టిబెట్ నుండి మొదలై హిమాచల్ ప్రదేశ్ మరియు జమ్మూ కాశ్మీర్ గుండా ప్రవహించి పాకిస్తాన్కు చేరుతాయి. బియాస్, రవి, సుత్లజ్ ఇవి భారతదేశం పూర్తిగా వినియోగించుకోగలిగినవి, తాగునీరు, సాగు, విద్యుత్ ఉత్పత్తి కోసం. కానీ ఇండస్, జీలం, చినాబ్ భారత భూభాగం గుండా ప్రవహించినా పాకిస్తాన్ వినియోగం కోసం వదిలివేయబడ్డాయి. అంతా శాంతిని కాపాడాలన్న ఆశయం. కానీ ఎంతకాలం వరకు భారత్ భరించాలి?
పహల్గాం ప్రకృతి సౌందర్యానికి, ఆధ్యాత్మికతకు చిరునామా. 2025 ఏప్రిల్లో పాకిస్తాన్ మద్దతుతో పనిచేసిన తీవ్రవాదులు పహల్గాంలో విచక్షణ లేని మారణహోమం సృష్టించారు. నిరపరాధ ప్రజలు, భద్రతా దళాలు బలైపోయారు. ప్రపంచం ఖండించింది, భారతదేశం స్పందించింది. సైనికంగా మాత్రమే కాదు, నీటి ద్వారా, ఆర్థికంగా, దౌత్యంగా కూడా. ఇప్పుడు ఇండస్ వాటర్ ఒప్పందం కూడా ప్రశ్నార్థకమైంది. సస్పెన్షన్ అంటే వెంటనే నీరు ఆపేయడం కాదు. కానీ ఇప్పుడు భారతదేశానికి ఒక స్వేచ్ఛ ఉంది, ప్రతి ప్రాజెక్టుపై తిరిగి ఆలోచించేందుకు. జీలం, చీనాబ్ నదులపై హైడ్రో పవర్ ప్రాజెక్టులు వేగవంతం చేయబడ్డాయి. సాగునీటి కోసం నీటి వినియోగం విస్తరించబోతోంది. నియమాలు తిరగరాయబడుతున్నాయి. పాకిస్తాన్ ఇప్పటికే నీటి కొరతతో పోరాడుతోంది. ఇప్పుడు మరింత ముప్పును ఎదుర్కొంటోంది. వరల్డ్ బ్యాంక్ ఈ ట్రీటీకి మద్దతుగా నిలిచిన సంస్థ ఇప్పుడు అత్యవసర చర్చలు జరుపుతోంది. ఇండస్ ట్రీటీ బ్రేక్ అయిపోతే నైల్, మెకాంగ్, కొలరాడో వంటి నదీ ఒప్పందాలు కూడా ప్రమాదంలో పడతాయన్నది స్పష్టమైంది. నదులు ఆయుధాలుగా మారుతున్న ప్రపంచం చాలా ప్రమాదకరం. దీనివల్ల నీటి కోసం యుద్ధాలు జరగవచ్చు. నదులు ప్రవహిస్తున్న శాంతి మాత్రం కరువు అవుతోంది. అంతటికీ కారణం పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలు. చరిత్ర రాయబడుతోంది నీటిలో, రక్తంలో, ధైర్యంలో. ఇంకా ఎన్నో మలుపులు మిగిలున్నాయి. ఈ మలుపుల గురించి చూడటానికి మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మన భవిష్యత్తు రూపాన్ని మార్చబోయే ఈ కథను మీరే చూడండి.